మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారితో సహా శ్రీకాకుళానికి సంబంధించిన ఆ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన చాలా ముఖ్య నేతలందరూ కూడా, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, పార్లమెంట్ ఇన్ఛార్జు వీళ్ళందరూ కూడా ఇటీవలే భద్రతా దళాల కాల్పుల్లో మరణించిన మావోయిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు గారి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. తనకి నివాళి కూడా అర్పించారు. వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా పరామర్శించారు. ఆ సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన చెందారు. మేము ఇక్కడ గౌరవప్రదంగా సంస్కారవంతంగా అంత్యక్రియలన్నా చేసుకుందామని ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. మా బ్రదర్ మృతదేహాన్ని ఇవ్వాలి అని చెప్పి హైకోర్టు కూడా చెప్పింది. కానీ ఇక్కడ ప్రభుత్వం, మరీ ముఖ్యంగా అచ్చెన్నాయుడు గారు, మంత్రి గారు మా బ్రదర్ మృతదేహాన్ని, అంటే కేశవరావు మృతదేహాన్ని ఇక్కడికి తీసుకొచ్చేకి తీసుకురానికుండా అడ్డుకున్నారు. అడుగుడుగునా అడ్డుకున్నారు, మమ్మల్ని బెదిరించారు. అక్కడ పోలీసులకు చెప్పారు, ఇక్కడ పోలీసులు కోఆర్డినేట్ చేసుకొని అచ్చెన్నాయుడు గారి వల్లనే మా బ్రదర్ మృతదేహం ఇక్కడ మేము అంత్యక్రియలు కూడా జరుపుకోలేకపోయాం. ఛత్తీస్గఢ్లోనే అలా చేసుకోవాల్సి వచ్చింది, అది వాళ్ళే చేశారు అని చెప్పి పాపం తీవ్ర ఆవేదన చెందారు. Highly educated family. Nambala Keshavarao కూడా నలభై ఏళ్ళ కిందటే ఆర్ఈసీ లాంటి చోట్ల ఎంటెక్, మహామేధావి. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, వాళ్ళు ఎంచుకున్న దారితోటి మనం విభేదిస్తాం. హింసాత్మక దారిని మనం ఎప్పుడూ అంగీకరించకూడదు. అటువంటి వాటిని మనం ఎంకరేజ్ కూడా చేయకూడదు. ఎవరైనా వ్యవస్థల ముసుగులో లైసెన్స్డ్ తుపాకీలను కూడా హింసాత్మక దారి కోసం వాడిన వ్యవస్థల్ని మనం అలో చేయకూడదు. మరి ఇలాంటి సంస్థలు ఎవరైనా కూడా హింసాత్మక దారిని ఎంచుకున్నా మనం అలో చేయకూడదు. వాళ్ళ దారితో విభేదిస్తామేమో, వాళ్ళ ఆలోచనలతో అయితే పేదల మీద వాళ్ళకున్న కాన్సర్న్ అయితే మనం కొట్టిపడేయలేంగా. వాళ్ళేమి సొంత కుటుంబాల కోసం కాదు, వాళ్ళ దారి తప్పే కావచ్చు, సొంత కుటుంబాల కోసం కాదు కదా. తిండి ఉండి తిండి లేక, నిద్రుండి నిద్ర లేక దశాబ్దాల పాటు అడవిలో ఏమో ఇప్పుడు వాళ్ళ మృతదేహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఖననం చేసుకుంటే ఇప్పుడు అచ్చెన్నాయుడు గారికి ఏమడ్డం వచ్చింది, ఇక్కడ పోలీసులకు ఏమడ్డం వచ్చింది, ఏమడ్డం వచ్చాయని? సరేలేండి, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మీరు ఫుల్ హ్యాపీగానే ఉన్నారు కదా సార్, మీ జీవితం అంతా మొత్తం ఇది మీకు ఒక రికార్డు లాగానే ఉంటుందిలేండి. ఆ నంబాల కేశవరావు మృతదేహాన్ని కూడా నేను ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టనీయలేదు అని ఎన్నికల ప్రచారంలో చెప్పుకోండి. మీ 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 ఘనతగా మీరు ఏడైనా కనుక మంచి డైరీలో డిక్షనరీలో కానీ రాసుకోండి మీ గొప్పతనం అని చెప్పి. అవసరం అనుకుంటే వికీపీడియాలోను గూగుల్లో కూడా రాసుకోండి సార్.
మరి అచ్చెన్నాయుడు గారే ఈ అట్లా అడ్డుకోవాలని చెప్పి అనుకున్నారా, లేకపోతే వాళ్ళ బాసులు ఎవరైనా చెప్పారో తెలియదు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు అంత్యక్రియలు కూడా చేసుకోలేకపోయామని చెప్పి బాధపడుతున్నారు కదా. అచ్చెన్నాయుడు గారు బహుశా విజయ గర్వంతో, ఆనందంతో, బ్రహ్మాండంగా ఉరకలెత్తిన ఉత్సాహంతో ఉన్నారేమో. ఇవన్నీ పర్లేదు సార్, మీ మీ కెరీర్లో పెద్ద పెద్ద మైలురాళ్ళుగానే రాసుకోండి. ఎందుకంటే అంతర్జాతీయ తీవ్రవాదులు కదా, అంతర్జాతీయ తీవ్రవాది కదా కేశవరావు గారు. సో ఆయన మృతదేహాన్ని రానియకుండా చేసినందుకు మీరు చాలా చాలా గొప్ప గర్వంగా ఫీల్ అవ్వండి సార్. జీవితం అంతా బ్రహ్మాండంగా సంతోషంతో ఉరకలెత్తండి.